హాయ్, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? Summer holiday start అయిపోయి కొద్ది రోజులు కూడా అయిపోతుంది కదా. ఎలా ఎంజాయ్ చేస్తున్నారు summer holidays? పర్సనల్గా నాకైతే మాత్రం summer holidays ఇప్పటి వరకు అయిన రోజులు చాలా స్లోగా స్టార్ట్ అయ్యి స్లోగా ఎండ్ అవుతున్నాయి అనిపిస్తుంది. మొత్తానికి ఒక్క మాటలో చెప్పాలంటే మాత్రం చాలా బోర్ కొడుతుంది, లోన్లీగా ఉన్నామన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అందుకని చెప్పి కజిన్ ఇంటికి వెళ్దామని చెప్పి డిసైడ్ అయిపోయాను. వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. యాక్చువల్గా అయితే summer holiday start అయిన నెక్స్ట్ డేనే మేము మా ఊరు శ్రీకాకుళం జంప్ అయిపోతాం. ఈసారి మాత్రం ట్రైన్ టికెట్స్ అవైలబుల్ లేకపోవడం వల్ల 1 వీక్ తర్వాత బుక్ చేసుకున్నాం. ఇంకా అప్పటి వరకు లోన్లీగా ఎందుకు ఉండడం అని చెప్పి ఇంకా సిటీ మా కజిన్ దగ్గరికి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం. అక్కడ నుంచి మా శ్రీకాకుళం వెళ్ళిపోవడానికి ప్లాన్. అందుకని చెప్పి లగేజ్ అంతా కూడా దగ్గర దగ్గర 1.5 మంత్ ఉండం కదా, దానికి తగ్గట్టు అంతా లగేజ్ ప్యాక్ చేసేసి ఇంకా ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. మా కజిన్ ఇంట్లో ఎలా ఎంజాయ్ చేసాం అన్నది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు బాబాయ్, have a good day.